Hello friends, welcome to channel. So మనం అయితే ప్రజెంట్ తపోవనం సర్కిల్ నుంచి నీలిమ సర్కిల్ వెళ్తాం కదా, ఆ సర్వీస్ రోడ్లో అయితే ఉన్నామండి, ఓకేనా. సో రోడ్డు సంబంధించిన పనులు జరుగుతుండడం వల్ల ఆ రోడ్డు ఎక్కడైతే అంటే కారు దగ్గర అయితే క్లోజ్ చేశారండి. సో దానివల్ల చాలా మంది తెలియక ఈ రోడ్డు అంటే వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తున్నారు, ఓకేనా. సంబంధించిన పనులు జరుగుతున్న వల్ల సో రోడ్డు అయితే మూసేశారండి, ఓకేనా. సో ప్రేక్షకులు ఎవరైనా సరే గమనించుకోగలరు. సో ప్లీజ్ ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపిస్తానండి వర్క్ ఏం జరుగుతుంది అంటే, ఓకేనా. రండి గాయస్. సో చూసారు కదండి, చాలా మంది తెలియక వస్తున్నారు రోడ్డు ఉందని చెప్పేసి. సో వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తున్నారండి. తెలియక వచ్చాడు ఆయన తను కూడా, ఆటో తను కూడా. సో వెనక్కి వెళ్తున్నాడు మళ్ళీ. చూసారండి, ఆ రోడ్డుకైతే మట్టి తర్వాత ఆ డివైడర్స్ ఉంటాయి కదా, అవి అడ్డం పెట్టారండి, ఎందుకంటే ఎవరు రాకోకుండా. సో ఎందుకంటే రోడ్డు సంబంధించిన పనులు జరుగుతున్నాయి అనమాట. సో అవతలకి వెళ్దాం ఒకసారి. చూడండి, ఇలా కరెంటు పోల్ అయితే అడ్డం పెట్టారండి ఎవరు రాకోకుండా. చూసారా, చిన్న కాయ ఇలా అయితే కాలులా తీసుకుంటూ పోయారండి, కంకర సిమెంట్ ఈ విధంగా. సో ట్రిప్పర్ కూడా ఉందండి, అందులో కంకర ఉందన్నమాట. చూడండి, సో ఈ విధంగా తీసుకుంటూ పోయారండి. సో ఈ రోడ్డు కూడా మట్టి అడ్డం పెట్టారనమాట. సో ఇప్పుడు ఈ ఏరియా వాళ్ళు రోడ్లోకి రావాలంటే అక్కడ నుంచి వెళ్ళుకొని పోవాలన్నమాట. సో లేకపోతే రావడానికి అయితే ఉండదండి. మొత్తం ఇక్కడ నుంచి ఆ శాంతినగర్ బోర్డు సర్కిల్ వరకు అండి. చూడండి, ఇలా మట్టి కుప్పలు అయితే వేసుకుంటూ పోయారు. సో ఈ రోడ్డు అయితే కొంచెం గుంతలు గుంతలుగా ఉండేదండి, ఓకేనా. సో అందువల్లే రోడ్డు అయితే నీట్గా చేస్తున్నారండి. సీసీ రోడ్డు వేస్తారంట దీని ప్లేస్లో. సీసీ రోడ్డు వేయడానికి అయితే అన్ని అరేంజ్మెంట్ చేసుకుంటున్నారండి. సో అందువల్లే వెహికల్స్ పోకుండా అడ్డం పెట్టారనమాట. సో రోడ్డు వేస్తే మాత్రం చాలా బాగుంటుందండి వెళ్ళడానికి, ఎందుకంటే చాలా ఇబ్బందులు పడాలన్నమాట ఈ రోడ్లో వెళ్ళాలంటే. కొన్నిసార్లు చాలా గతుకులు గుంతలు అసలు వద్దులేండి. రోడ్లు మామూలుగా తార్ రోడ్డు ఉంది కదండి, ఆ తార్ రోడ్డు అంతా తీసేసి దీని ప్లేస్లో సీసీ రోడ్ అయితే వేస్తారనమాట.
పనులకు ఆటంకం కలగకుండా సో అక్కడైతే రోడ్డు అయితే మూసేశారండి. ఎందుకంటే జనాలు తిరుగులాడుతుంటే పని చేయడానికి చాలా చాలా కష్టంగా ఉంటుంది అనమాట. సో అందువల్ల రోడ్డు అయితే మూసేశారు. ఇంక ఈ రోడ్డు బాగా రెడీ అయింది అనుకోండి, హ్యాపీగా ఈ రోడ్డు మీద అయితే ట్రావెల్ చేశారనమాట. ఇంతకుముందు ట్రావెల్ చేయాలంటే చాలా ఇదిగా ఉండేది అనమాట, అసలు గుంతలు గుంతలు చాలా ఇదిగా ఉండేది. సో చూద్దాం రోడ్డు ఎలా వేస్తారంటే, సీసీ రోడ్ అండి. సో రోడ్డు వేసిన తర్వాత మీకు మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను, ఓకేనా. సో చూస్తారు కదండి, జేసీబీతో ప్రస్తుతానికి అయితే వర్క్ జరుగుతుందండి. చెట్లు అడ్డమున్న చెట్లు అయితే తీసేస్తున్నారు అనమాట.
ఇది వచ్చేసి తపోవనంలో అండి. ఆ తపోవనంలో ముందుగానే మట్టి అయితే అడ్డం పెట్టారనమాట, వెహికల్స్ వెళ్ళకుండా. కానీ మన వాళ్ళు ఉండరు కదా, సో ఇలా రోడ్ చేసుకుని వెళ్తున్నారు. కానీ ఇక్కడికి వెళ్ళినా లాభం లేదండి, అక్కడైతే రోడ్డు మూసేశారనమాట.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో చూస్తారు కదండి. తపోవనం సర్కిల్ నుంచి మనం నీలిమ సర్కిల్కి వెళ్తాం కదా, ఆ సర్వీస్ రోడ్ అండి. ఒక ఇక్కడైతే మూసేశారనమాట, అంటే కాలువ దగ్గర. ఎందుకంటే సీసీ రోడ్ అయితే వేస్తున్నారండి. సో పనులకు ఇబ్బంది కలగకుండా జనాలు తిరుగుతున్నారు అనుకోండి, పనులకు ఇబ్బంది అవుతుంది కదా. సో అందువల్ల అయితే ఆ రోడ్డు అయితే మూసేశారనమాట. సో చాలా మంది తెలియక వస్తున్నారు, ఓకేనా. సో ఈ వీడియో చూసి వాళ్ళకు తెలుసుకుంటారు అనుకుంటున్నాను, అందుకే నేను వ్లాగ్ చేశాను. సో రోడ్డు వేసిన తర్వాత మళ్ళీ మీకు అయితే అప్డేట్ ఇస్తానండి. సో ప్లీజ్ మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. సో తర్వాత వీడియోలో తర్వాత అప్డేట్ చెప్తున్నాను గైస్. Thank you.